స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా మే పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, అలాగే కర్కాటకంలో కుజుడు స్తంభించి ఉండడం. పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు కుంభంలోను కేతువు సింహంలోని సంచారం చేస్తుండడం. మీనరాశిలో శని శుక్రుల యొక్క సంచార ప్రభావం వెరసి చూసినట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి యోగము ఈ మే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులో నుంచి చూసుకుంటే రాహుకేతులు అనగా రాహుకేతుల మధ్య మొత్తము సప్తగ్రహాలు బంధింపబడి ఉండడం, కాలసర్పదోష ప్రభావము మే పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రభావం ప్రారంభమైంది. ఇక ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి గ్రహమాలిక యోగము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులో చూసుకుంటే గ్రహాలన్నీ వరుసగా ఒక రాశిలో ఒక మాలగా ఉండిపోయింది. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మొత్తము గ్రహాలన్నీ ఒక్కొక్క రాశిలో ఉన్నాయి. అనగా సప్తగ్రహాలు మొత్తము ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది రాశుల్లో మొత్తము నవగ్రహాలు ఎనిమిది రాశుల్లో స్థిరపడి సంచార ప్రభావం అనేటువంటిది ఉంది. కాబట్టి గమనించగలరు. మే పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి రాహుకేతులు మార్పున్నటువంటి కారణం చేత రాశులన్నీ కూడా అనగా గ్రహాలన్నీ కూడా రాహుకేతుల మధ్య బంధింపబడడం, మిశ్రమమైనటువంటి ఫలితాలే కలుగుతాయి. అయితే గురువు మారినటువంటి కారణం చేత ప్రధానంగా దైవబలం పెరుగుతుంది. దైవబలం అంటే ఏమీ లేదండి, అనుకున్నటువంటి పనులలో సజావుగా ముందుకు సాగడమే దైవబలం, ఇది ప్రధానంగా. ఇక అర్ధాష్టమ రవి ప్రభావము, ఇది కాస్త ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఎవరైనా కానీ ఉద్యోగం మారాలి అనుకుంటే మాత్రం సమయం అనుకూలముగా లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. లౌక్యాన్ని ప్రదర్శిస్తూ తగ్గి ఉండి మన పని మనం చేసుకుంటూ ఉండడమే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రధానమైన అంశము. వృత్తి వ్యాపారాల్లో ఎక్కువగా పెట్టుబడులు పెట్టి నష్టపోవడం కంటే ఉన్నటువంటి వాటినే కొనసాగించుకునే ప్రయత్నం చేయండి. ఇక శని మార్పు కారణం చేత కుటుంబంలో చిన్నపాటి కలహాలు పెరగడం కానీ, నోరు పారేసుకోవడం, తద్వారా ఇతరులతో వాగ్వివాదాలు పెరగడం కానీ తరచూ సంభవిస్తాయి. ఇవి సాధారణంగా శని మార్పు వల్ల వచ్చేటువంటివి. అయితే కుజుడు స్తంభించి షష్టమ స్థానంలో ఉన్నటువంటి స్థితి చేత ఇది మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే ఏ రకమైనటువంటి ప్రభావం ఉంటే మీరు నెగ్గుకొస్తారు అని అంటే మొక్కవోని ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో చేపట్టినటువంటి పనిని తుది వరకు పోరాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ పోరాట పటిమని కుజుడు మీకు కలగచేస్తాడు. తుదకంటూ మీరు ప్రయత్నంలో ఉండండి, ఖచ్చితంగా విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక బుధుడు అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, వీటి మీద ఆల్రెడీ పెట్టుబడులు పెట్టినటువంటి మీద ఏదైతే ఆదాయాన్ని మీరు ఎదురు చూస్తుంటారో అది కొంతవరకు మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. కొత్త పెట్టుబడుల జోలికి వెళ్లకుండా ఆల్రెడీ పెట్టుబడి పెట్టినటువంటి వాటి మీద ఆశించిన మేర ఫలితాలు మీరు పొందవచ్చు. ఇది మీకు కలగజేసేటువంటి అంశం. ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి, అబ్బాయిలకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక సంతానపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఆనందకరమైనటువంటి వార్త వింటారు దంపతులు అని చెప్పవచ్చు. ఇక అన్నిటి పరంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తలు పాటించడం, దైవబలం అనుకూలంగా ఉండడం చేత సజావుగా సాగిపోతాయి. ఇది ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మే పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు జరిగేటువంటి సాధారణమైనటువంటి మార్పులు. ఇక రోజువారీ దినచర్యలలో భాగంగా ఎలా ఉండబోతుంది, ఆదాయము ఖర్చు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల ఇరవై రెండవ తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే శని మారినటువంటి కారణం చేత మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి దోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందించడం జరుగుతుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా అమావాస్య రోజున ఇరువైపున అనగా భర్త వైపు మూడు తరాలు, భార్య వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతాయి. అలాగే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నా, పిండ ప్రదానాలు చేయలేకపోయినా, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా ఇవన్నీ కూడా పితృశాప ప్రభావాలు. ఈ శాప ప్రభావాల వలన కుటుంబంలో శుభకార్యాలు జరగవు. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. పిల్లలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంటారు. అన్నిటికంటే మించి అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పితృశాపము, స్త్రీ శాపము మరియు సర్పశాప నివృత్తికి కర్ణాటకలోని రుద్రగయ క్షేత్రములో ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో ఎక్కువగా ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ అధికంగా ఉండడం, ఏ పని యందు మనస్సు లగ్నం చేయకపోవడం, తలపెట్టిన ప్రతి పని యందు కూడా అనాసక్తి కలుగుతూ ఉండడం వల్ల పనులు మధ్యలోనే మీరు నిలిచిపోతాయని చెప్పవచ్చు. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషం కలుగుతుంది. ముఖ్యంగా పాత మిత్రులను కలిసే అవకాశం గోచరమవుతుంది. ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుల్లో కనుక చూసుకుంటే కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. ధనపరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే అంది వచ్చినటువంటి అవకాశాలను వినియోగించుకోవడం ద్వారా మంచి సత్ఫలితాన్ని పొందుతారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశము, అలాగే ముఖ్యంగా సోదర సోదరి మళ్ళీ సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. రాని బాకీలు వసూలు అవుతాయి. ధనపరమైన సమస్యల్ని తీర్చుకుంటారు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖుల్లో తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు మీరు జాగ్రత్తలు పాటించాలి. గృహోపకరణాలు, వాహన మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు అయ్యే అవకాశం ఉంటుంది. ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే సంతానంతో విభేదాలు పెరుగుతాయి. అలాగే ఏదో ఒక పరధ్యాసలు ఎక్కువగా గడుపుతారని చెప్పవచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అసిడిటీతో ఇబ్బందులు పడే అవకాశం గోచరమవుతుంది. ముప్పై ఒకటో తారీఖు రోజున రాని బాకీలు వసూలు అవ్వడము, ఉద్యోగ సంబంధమైనటువంటి సమస్యలు తీరడము, ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. ఏ తర్వాత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలకి గతంలో కోల్పోయినటువంటి గౌరవ మర్యాదలు తిరిగి పెంపొందించుకుంటారు. గృహంలో మీకు కీలక బాధ్యతలు అనేటువంటివి నిర్వర్తించ నిర్వర్తించడానికి అవకాశాలు మెరుగవుతాయని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులు మీ మాటకి జవదాటకుండా మీ వాక్కుని శిరోధార్యంగా పొందుతారు. తద్వారా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. అయితే ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. కొద్దిగా అనారోగ్య సమస్యలు చేరే అవకాశాలు గోచరమవుతున్నాయి. వివాహం కాని అమ్మాయిలకి వివాహ సమస్యలు, సంతాన ప్రాప్తి అన్నీ కూడాను యోగదాయకంగా ఉంటాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను అత్యాశకి పోకుండా ఉన్నదాంతో సరిపెట్టుకుంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలు ఆనందంగా అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళు పొందుతారని చెప్పవచ్చు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు సమస్యల పరిష్కారం కోసం సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర పారాయణము, కాలభైరవాష్టకము రోజుకి మూడు సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే హనుమత్ జయంతి సందర్భంగా మే ఇరవై రెండవ తారీఖు రోజున జరుగుతున్నటువంటి సర్వదోష నివారణ పూజలో మీ గోత్రనామాలు నమోదు చేసుకుని శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలి మాలని మీరు సొంతం చేసుకోవచ్చు. అలాగే ఈ సరస్వతి పుష్కరాల సందర్భంగా భార్యాభర్త వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదానం, అలాగే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలు దుర్మరణం పాలైన వ్యక్తుల యొక్క ఆత్మఘోష నివృత్తికి కర్ణాటకలోని రుద్రగయ క్షేత్రంలో ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.